హాయ్ అండి, ఈరోజు దోసకాయ పప్పు చేస్తున్నానండి. తా తొక్కు తీసేసి గింజలు తీసి ముక్కలు చేసుకున్నానండి. దోసకాయని ఒక గంట నానబెట్టుకున్నానండి. కందిపప్పు కడుక్కొని ఇలా నానింది. ఒక గ్లాస్ వేసుకున్నానండి, చిన్న గ్లాసు. ఇందులోకి పచ్చిమిరపకాయలండి, తగినన్ని కారము, వెల్లు ఉల్లిపాయ, కొద్దిగా పసుపు, వాటర్ వేసేసుకుంటామండి తగినన్ని. కొద్దిగా వెల్లుల్లి, ఉడికేటప్పుడు వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుందండి, ఎక్కువలే కొద్దిగా వేసుకున్నా. స్టవ్ వెలిగించుకొని చెరవ పెట్టుకున్నానండి. బ్యాళ్ళు ఉడకనిద్దాం మెత్తంగా. చూడండి, ఈ విధంగా ఉడికినాయి బ్యాళ్ళు. ఈ నానబెట్టుకున్న దాన త్వరగా ఉడికేస్తాయండి. ఇప్పుడు టమోటా ముక్కలు వేసేసుకోవాలా. దానికి సరిపడమైన దోసకాయ ముక్కలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు. బాగా ఉడకనిద్దామండి మెత్తగా. చూడండి, ఈ విధంగా ఉడికేలా. ఇప్పుడు పప్పు గుత్తితో రుద్దేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర వేసిన ఇలా అంతా రుద్దుకున్నామండి. స్టవ్ వెలిగించుకున్నానండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను తగినంత. కొద్దిగా పోపు దినుసులు వేస్తాను. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో కారపొడి ఏది కలపలేదండి, డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు మట్టుకే వేసేస్తున్నాను. ఈ విధంగా చేయండి మీరు కూడా. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు.
కారపొడి వేస్తే అది ఒక వేరే టేస్ట్ వస్తుందండి. పచ్చిమిరపకాయలు కారం పొడి రెండు వేస్తారు కదా, అది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా ఒకసారి తయారు చేయించుకోండి మీరు, ఎంత బాగుంటుందో చూద్దురు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. ఏగనిద్దామండి. చూడండి, ఈ విధంగా ఎగాల. ఇట్లా ఎర్రగా ఎగితే పోపు చాలా బాగా కమ్మగా వాసన వస్తుందండి. పప్పు వేసేయాలండి రుద్దుకునింది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దింపేసుకుందామండి. అయిపోయిందండి. టమోటా దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.